హాయ్ అండి, ఆగండి ఆగండి. ఇవి చూడండి, జియో ఫైబర్ నెట్ వేపించిండేటివి బాక్స్లు, అట్ట బాక్సులు పడేయకోకుండా ఇవైతే దీంట్లో అయితే గుడిసె కట్టేస్తాం చూడండి. నేనైతే గుడిసె కడతా ఉంటే దీంట్లో అంతా రెడీ చేసుకుంటా ఉంటే ఇంకా మా ఆయన వచ్చేసి నీకు ఎక్కడొస్తుంది అని చెప్పేసి మా ఆయన అయితే అంతా మార్కింగ్ వేసి ఇచ్చి ఇట్లా రెడీ చేసి ఇస్తా ఉన్నారు. నేను ఒకతే చేస్తా ఉంటే నీకు రాదని చెప్పేసి మా ఆయన ఎంతకైనా కానీ బిల్డింగ్ కాంట్రాక్ట్ చేస్తారు కదా, అందుకోసమే ఆయనకి బిల్డింగ్లు రెడీ చేసేది వచ్చు, నాకు నేర్పిస్తా అన్నాడు చూడండి. ఇట్లా కట్టాలా అని చెప్పేసి అంతా నేర్పిస్తా. ఇదైతే కిటికీ వెనకాల గాలాడేకి, ఇది ముందర డోరు చూడండి. పైన అంతా టాప్ వేస్తూ ఉన్నారు, టాప్కి ఇదంతానా చూసారు కదా. ఇదైతే కాంపౌండ్ ఫుల్ వినాయకుడు డోరు కాంపౌండు గేటు అన్నీ కూడా బాగా అయింది కదా, నీట్గా అయింది. ఎందుకైనా కానీ బిల్డింగ్లు కడతారు కదా మా ఆయన, అందుకోసమే ఎంత నీట్గా నాకు చూపించినట్టు చూడండి. ఇట్లా కట్టాలా అని చెప్పేసి సూపర్గా ఉంది, చాలా బాగుంది ఇల్లు. మీకు ఎలా ఉందో, నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇల్లు చూసారు కదా, అది వెనకాల కిటికీ గాలి రావాలని ఇంట్లో. ఇది చూడండి ఫుల్ అంతా పార్కింగ్ ఎంత బాగుంది కదా.